ఇది మనకు హుస్నాబాద్ టు జనగామ పెద్ద రోడ్ 60 ఫీట్ రోడ్డుకు సెకండ్ బిట్ అనండి. మనకి ఇగో ఇట్లా పానాదు సైట్ వచ్చేసి ఇగో ఈ కడిలో నుంచి స్టార్ట్ అవుతుంది. స్ట్రైట్ ఇట్లా కిందికి పోయి ఈ దున్నిందే మొత్తం. ఇగో ఈ బాక్స్ టైప్ ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇదే మనకు సైటు. ఎకరా 8 గుంటలు. ఇది జస్ట్ జనగామ జిల్లాకు 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సైటు. అక్కడ కనిపించేటి ఇండ్లే, ఆ ఇండ్ల కాడనే మనకు రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్టే. బట్ ఏంటంటే మనకి ఇట్లా పానాది ఉంటుంది. ఇది ఎకరా 8 గుంటల బిట్ అండి. చిన్న బిట్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ. ఎకరానికి 32 లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. అన్ని ప్రభుత్వ పథకాలు పడుతూ క్లియర్గా ఉన్నటువంటి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఎకరా 8 గుంటలు. ఇది జనగామ జిల్లాకు 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి మనకి ఇది అన్ని ప్రభుత్వ పథకాలు పడుతూ కూడా మనకు అన్ని క్లియర్గా ఉన్నటువంటి సైట్ అండి. ఇది జనగామ జిల్లాకు దగ్గరలో అంటే ఇక ఇదేనండి సైట్. ఇది ఇక మనకి ఇట్లా ఇదంతా పానాదే. రోడ్ ఫేస్ కూడా మనకి ఎక్కువ వస్తుంది. ఇది రైతు దగ్గరనే ఉన్నది. అగ్రిమెంట్ లాంటివి లేకుండా రైతు దగ్గరనే ఉన్నది. డైరెక్ట్ రైతునే కన్సల్ట్ కావచ్చు మనము. ఇక మనకి ఇట్లా 32 లక్షలు మాత్రమే చెప్తున్నా, కూర్చుంటే తగ్గుతాడు. మనకి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎకరా 8 గుంటలు ఇది సైట్ అండి. చిన్న సైట్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ Kiran lucky properties కి మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఈ ఛానల్కి మీరు కాల్ చేయండి.